కట్టుకోవే నాగ ఉయ్యాలో, పెట్టెల చీరలు ఉయ్యాలో, కట్టుకోవే నాగ ఉయ్యాలో. అప్పుడే కట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో? అప్పుడే కట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో? పెట్టెల సొమ్ములు ఉయ్యాలో, పెట్టుకోవే నాగ ఉయ్యాలో. పెట్టెల సొమ్ములు ఉయ్యాలో, పెట్టుకోవే నాగ ఉయ్యాలో. అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో? అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో? నీళ్ళ కొరకు నీవు ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో. నీళ్ళ కొరకు నీవు ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో. చెరువు దగ్గరికి ఉయ్యాలో, బిందె తీసుకొని ఉయ్యాలో. చెరువు దగ్గరికి ఉయ్యాలో, బిందె తీసుకొస్తారమ్మ ఉయ్యాలో. బాపన కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో. అప్పుడే తెచ్చిన ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో. అప్పుడే తెచ్చిన ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో. అగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో. అగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో. బుడబుడ ముంచింది ఉయ్యాలో, చెరువులో బిందెసి ఉయ్యాలో. బుడబుడ ముంచింది ఉయ్యాలో. పాదాల మంటచ్చే ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో. పాదాల మంటచ్చే ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో. సుంటవోనాగ ఉయ్యాలో, బిందె మునుగుతాది ఉయ్యాలో. సుంటవోనాగ ఉయ్యాలో, బిందె మునుగుతాది ఉయ్యాలో. మోకాళ్ళ మంటచ్చే ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో. మోకాళ్ళ మంటచ్చే ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో. సుంటవోనాగ ఉయ్యాలో, బిందె మునుగుతాది ఉయ్యాలో. నా తల మునుగచ్చే ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో. నా తల మునుగచ్చే ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో. అప్పుడు ననుగన్న తల్లికి ఉయ్యాలో, బిడ్డ లేదని చెప్పు ఉయ్యాలో. ననుగన్న తల్లికి ఉయ్యాలో, బిడ్డ లేదని చెప్పు ఉయ్యాలో. నా తోడు కట్ట మీద మైసమ్మ ఉయ్యాలో, కనికరించు తల్లి ఉయ్యాలో. కట్ట మీద మైసమ్మ ఉయ్యాలో, కనికరించు తల్లి ఉయ్యాలో.
పాట పెట్టు మళ్ళా.
రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నిలవన్నే కాడ ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో. చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో. పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరామస ఉయ్యాలో. పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరామస ఉయ్యాలో. బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. 12 ఏళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, 12 ఏళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో. తెల్లయ్యంలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, తెల్లయ్యంలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో. నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో. పచ్చ పచ్చి గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చి గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో. పచ్చయి పరదాల ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పరదాల ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో. పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో, పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో. ఒక్కడే మాయన్న ఉయ్యాలో, చూసిన వాడాయ ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, చూసిన వాడాయ ఉయ్యాలో. ఎట్లద్దు సెల్లెల ఉయ్యాలో, ఏ రడ్డ మాయ ఉయ్యాలో, ఎట్లద్దు సెల్లెల ఉయ్యాలో, ఏ రడ్డ మాయ ఉయ్యాలో. ఎరుపు ఎంపల్లె ఉయ్యాలో, తలుపులడ్డ మాయ ఉయ్యాలో. ఎండి శీలల కింద ఉయ్యాలో, వెలపత్తి చెట్టు ఉయ్యాలో, ఎండి శీలల కింద ఉయ్యాలో, వెలపత్తి చెట్టు ఉయ్యాలో. వెలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, పత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో. ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో. ఆ పత్తి తీసుకొని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, ఆ పత్తి తీసుకొని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో. పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో. ఉయ్యాలో, వన్నెల పత్తి ఉయ్యాలో, వడికింది ఉయ్యాలో, వన్నెల పత్తి ఉయ్యాలో. చిన్నది వడికింది ఉయ్యాలో, చిన్నెల పత్తి ఉయ్యాలో, చిన్నది వడికింది ఉయ్యాలో, చిన్నెల పత్తి ఉయ్యాలో. ఆ పత్తి ఈ పత్తిలో సంగడి సారన్న ఉయ్యాలో, సాగదీయ బట్టె ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సాగదీయ బట్టె ఉయ్యాలో. సాగదీయ బట్టె ఉయ్యాలో, ఆ పత్తి వడికి ఉయ్యాలో, సాగదీయ బట్టె ఉయ్యాలో, ఆ పత్తి వడికి ఉయ్యాలో. ఆపత్తి వడికెన ఉయ్యాలో, నేల కొక్క పోగు ఉయ్యాలో. ఆపత్తి వడికెన ఉయ్యాలో, నేల కొక్క పోగు ఉయ్యాలో. దిగినే ఆ చీర ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో. దిగినే ఆ చీర ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో. ఆ చీర కట్టుకుని ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో. ఆ చీర కట్టుకుని ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో. దిగినే ఆ చీర ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో. అందరూ ఓయన్న ఉయ్యాలో, అందరూ పెద్దన్న ఉయ్యాలో. అందరూ ఓయన్న ఉయ్యాలో, అందరూ పెద్దన్న ఉయ్యాలో. ఏడాదికోసారి ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. ఏడాదికోసారి ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. ఆడపిల్ల నన్న ఉయ్యాలో, నేను ఉన్న చూడు ఉయ్యాలో.
పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుకున్నవయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుకున్నవయ్యా. మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా, శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య, శరణు గణేశ శరణయ్యా. ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. జగాలు ఏలే కన్యకుల గణపయ్యా, శరణు గణేశ శరణయ్యా.
పట్నంలో బతుకమ్మ నాగమల్లెలో పండుగ చేసింది తీగ మల్లెలో. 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 బాదల్ల బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాదల్లో బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాదల్ల బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాదల్లో బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాదల్ల బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాదల్ల బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాదల్ల బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. నిలిచింది తీగ మల్లెలో. కష్టాల్లో బతుకమ్మ నాగమల్లెలో కన్నీరు తుడిచింది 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 తీగ మల్లెలో. తంగేడు పువ్వుల్ల నాగమల్లెలో తల్లి నిన్ను గొల్తుము తీగ మల్లెలో. తంగేడు పువ్వుల నాగమల్లెలో తల్లి నిన్ను కొలుతుము తీగ మల్లెలో. తంగేడు పువ్వుల్ల నాగమల్లెలో తల్లి నిన్ను గొల్తుము తీగ మల్లెలో. తంగేడు పువ్వుల నాగమల్లెలో తల్లి నిన్ను కొలుతుము తీగ మల్లెలో. తంగేడు పువ్వుల్ల నాగమల్లెలో తల్లిని గొల్తుము తీగ మల్లెలో. తంగేడు పువ్వుల్లో నాగమల్లెలో తల్లిని గొల్తుము తీగ మల్లెలో. తంగేడు పువ్వుల నాగమల్లెలో తల్లి నిన్ను గొల్తుము తీగ మల్లెలో. తంగేడు పువ్వుల నాగమల్లెలో తల్లి నిన్ను కొలుతుము తీగ మల్లెలో. తంగేడు పువ్వుల నాగమల్లెలో తల్లి నిన్ను గొల్తుము తీగ మల్లెలో. తంగేడు పువ్వుల నాగమల్లెలో తల్లి నిన్ను కొలుతుము తీగ మల్లెలో. తంగేడు పువ్వుల నాగమల్లెలో తల్లి నిన్ను గొల్తుము తీగ మల్లెలో. తంగేడు పువ్వుల నాగమల్లెలో తల్లి నిన్ను కొలుతుము తీగ మల్లెలో.
కళ్ళ గురికి తులిపే ఓ అవ్వ, బతుకమ్మ అంటేనే బంధాల వంతేనా, ఆడబిడ్డల్ని చేర్చేనే కన్నుల చెంతనా, అక్క చెల్లెల్ని ఓ చోట చేర్చి.
గౌరమ్మ ఉయ్యాల నీకు గారాల ఉయ్యాల, చెట్టి పొట్టెమ్మ ఉయ్యాల నీకు బంగారు ఉయ్యాల, చేతి సంచుల నిండా పూలు కోసుకొచ్చి సేను కాడికి తాతయ్య, సాయబాను కింద పిచ్చి రాగి పల్లెంలోన చెల్లెమ్మ, ఉయ్యాల, నీకు గారాల ఉయ్యాల, చిట్టి బొడ్డెమ్మ ఉయ్యాల, నీకు రాసా గుమ్మాడి పాట వింటూ ఆడబట్టే ఓ రాసా గుమ్మాడి, డప్పు మోత మోగుతుంటే ఓ రాసా గుమ్మాడి, జానపదం యాదికొచ్చే ఓ రాసా గుమ్మాడి, జానెడంత పోరగాడు ఓ రాసా గుమ్మాడి, బతుకమ్మ నెత్తినాడే ఓ రాసా.
గొర్రు నాగలి గుంటుక పండుగ చూసి నవ్వుతున్నాయి. కొడవలి గడ్డపార కుంకుమ బొట్టు దిద్దుతున్నాయి. పశువులు తారం చేసి ముద్దుగా ముస్తాబయ్యి మురిసి పరవశించాయి గుమ్మాడి.
తంగెడు పూలో తడి తామెర పూలో ఎంగిలి పూలో ఎద పొంగును చూడో, బంతి పూలో చామంతి పూలో గుమ్మడి పూలో గుండె నిండును చూడో.
భూదేవి పులకించి దీవెనలే ఇచ్చే నేడు.
వాకి నుండి చెరువు వలుపుల దాకా సూడోయ్ సూడో బతుకమ్మల బారో, చిక్కడి నుండి చెరువు మక్కడి దాకా.
అరే సూడోయ్ సూడోయ్.
నీకు బంగారు ఉయ్యాల, గౌరమ్మ ఉయ్యాల, నీకు గారాల ఉయ్యాల, చిట్టి బొడ్డెమ్మ ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల.